ఉంటే నాకు ఉన్నట్లు నాకు మీరే అందను, మీ తర్వాత అమ్మవారు అంటే గురుమండ ఏంటమ్మా చెప్పారు, గురుమండల రూపిణి అన్నారా? ఏంటది? గురునిధి గురుమాత గోమాత
గోమాత గురునిధి
గురునిధి గురుమాత గుహజన్మ భోహో. గురునిధి ఏమా గురువులకి నిధి అట ఆవిడ. గురువు గారు అంటే మామూలుగా ఆవిడ వస్తే వచ్చారు, నాకైనా గురువులు దొరికారంటే ఆ తల్లి చూపిస్తేనా ఆవిడ చూపిస్తుంది. అలాగా యద్భావంతో మీ భావన వచ్చారు, అమ్మవారిని నమ్ముకున్నారు, ఆవిడ చేసి పెడుతుంది. అదే అంతే. గురువు గారు అనుకుంటున్నాను, గురువు గారు చెప్తారు మీ తరపున, అంతే మంచిదే.
ఆంటీ ప్లేట్ తీరా.
ఒకటి అచ అచల విద్య అని ఒకటి ఉంది. అచల విద్యలు ఏంటంటే ఇక్కడ దేవతలు ఫోటోలు మరేట ఉండవు. ఇప్పుడు బాబా గారి పరంపర అదే, సత్యసాయి పరంపర కూడా అదే. అంటే ఆ గురుపాదికలు ఒకటే నమ్ముతారు, ఈ గురుపాదిక పట్టుకుంటే మరేట లేదట. గురువే సర్వభేషజన. ఒక గురువు అంటే గురువుని ఎప్పుడైతే వ్యక్తిగా చూసారో మీకేంటి కనబడదు. గురువు వేరే దేవత వేరే అని భావన లేకుండా చూడండి. చూసినప్పుడు గురువే దేవుడు అవుతున్నాడు, దేవుడు దేవుడే గురువు అవుతాడు. ఆ తర్వాత ఏంటంటే అమ్మ వచ్చేటప్పుడు గురువుగా వస్తుంది. గురువు నువ్వు అస్తమానం అంటే భరించలేవరన్నా నీకు ఒక ట్యూషన్ మాస్టర్ ఒకడు ఉన్నాడు, అతని పేరు గురువు, ఆ ట్యూషన్ మాస్టర్ని చూపిస్తాను వెళ్ళి అని చెప్పి చెప్తుంది. నా దగ్గర చాలా మంది సత్యసాయి భక్తులు, షిరిడి సాయి భక్తులు ఎక్కువ వస్తారు. ఎందుకంటే గురు పరంపర నుంచి వస్తారు. గురు అనుగ్రహం లేకపోతే దేవత అనుగ్రహం లేదు, అమ్మవారి అనుగ్రహం లేదు. గురుదయ లేకపోతే అమ్మదయ లేదట. అందుకు ఆ గురుదయ పొందిన వాళ్ళు డైరెక్ట్గా వచ్చేస్తారు అమ్మవారి దగ్గర. లేకపోతే ఎన్ని పరంపరలు ఎన్ని తిరిగినా సరే అమ్మ దగ్గర రాలేరమ్మా. చాలా మంది చూడండి, ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాం, కానీ అమ్మవారి దగ్గరికి వస్తే తక్కువ మంది ఉంటారు. ఆవిడ ఇది కదా మణి వజ్రం అన్నమాట. మాణిక్యాల్లో వజ్రం ఎంతో అమ్మవారి దేవతలు అంత. ఆవిడ ప్రా ప్రారంభంలో ఉంది. మరి ఆవిడ అందాలు అందరికంటే ఎలాగండి? అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానంతర దీపిక. ఆవిడ కరుణ లేకపోతే ఆవిడని పూజించడానికి మనకు అర్హత లేదు. నేను పూజిస్తాను, అందరూ బయలుదేరిపోతారు అమ్మవారిని పూజించడానికి. నేను కొన్నాళ్ళు బయలుదేరాను, కానీ ఏంటంటో చేసేసేవాడిని. బాబా గారికి కుంకుమతో పూజించేవాడు, వెంకటేశ్వర స్వామి మీద అలాగే విభూతితో పూజించి అమ్మవారిని విభూతితో పూజించాడు. ఒక పెద్ద అమ్మవారు పులి మీద కూర్చున్న అమ్మవారు ఉండేది. అక్కడ ఆవిడకి ఇంత గోడ మీద ఆవిడ పెట్టి పూజ చేసేవాడు. ఏంటంటే అయిపోతుంది. అయితే అనిమాసిద్ధులు వచ్చేసి మన వాక్కు ఏంటంటే అది అయిపోతుంది. మరి గురువు లేని విద్య ఎలా ఉంటుంది? కోపిష్టి అయిపోతాడు. గురువు గురువు లేని విద్య రాజసిక విద్య అయిపోతుంది. రాజసిక విద్య ఏం చేస్తుంది? అహాన్ని ఇస్తుంది. అహం ఉన్నవాడు ఏం చేస్తాడు? గెంతుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు నేను ఏదో అంటున్నాను అనుకోకండి, నాకు ఏదో ఫ్రస్ట్రేషన్ இல்லை, కోపం పనులు గట్టి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇది అవుతుంటాను తప్ప అది వేరే. తర్వాత నేనే జాలి పడుతుంటాను. అలాగా అమ్మవారు ఏం చేస్తుందంటే ఆ గురు స్వరూపంగా వస్తుంది. అంతవరకు కూడా అమ్మను అందరూ పూజిస్తారు, గ్రామ దేవతలుగా పూజిస్తారు, అండ్ మా కుల దేవతలుగా పూజిస్తారు. చాలా మంది ఇంకా తప్పటడుగులు వేస్తుంటారు, కుల దేవతలు పూజిస్తున్నాం కదా అన్నప్పుడు కూడా. ఎప్పుడైతే గురుమండల దేవతగా వచ్చేసిందో ఇంక మరి వేరే పాదాలు పట్టుకోకర్లేదు. మీరు నమ్ముతారా? నేను గురువు గారి దర్శనం అయ్యి వచ్చినాక ఇక్కడ మళ్ళీ పెడతాను. ఇక్కడ అంతవరకు నిత్య దీపం పెట్టేసి వెళ్ళిపోయింది ఆవిడ, దీపం ఇద్దరు దీపం, ఆ పూజ ఏం లేదు. గురువు గారి పూజ ఈ రోజు అయితేనే అనమాట. అంతేకా వచ్చేటప్పుడు నేను గురువు గారిని కలిసి.